గూడూరు మండల కేంద్రంలో నా కుమారుడు చిరంజీవి ధనరాజు గారి స్మారకార్థకంగా జిల్లా స్థాయి క్రికెట్ క్రీడోత్సవాలు నిర్వహించి ఈ రోజుకి ముగి ముగిసి ముగిసింది.
విన్నింగ్ టీం నుండి విన్ని వినయ్, నా almost favourite cricketer, lovely Vinay,
గత ఇరవై మూడు రోజుల నుంచి ఈ క్రీడలు నిర్వహించబడిన సందర్భంలో Mulugu, Warangal, Mahabubabad జిల్లాల నుండి సుమారుగా డెబ్బై టీంలతోనే ఈ క్రీడలు నిర్వహించడం జరిగింది.
Vinay Virat,
ఇందులో ఇందులో ఎన్నో మ్యాచ్లు ఉత్కంఠభరితంగా నడిచి విజయవంతంగా ఈ క్రీడా నిర్వహణ జరిగింది. కాబట్టి ఇవాళ ముగింపు విజయోత్సవ సందర్భంగా వాళ్ళకి ప్రైజ్లు కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది.
old aggressive batsmen and new generation captain.
మొదటి ప్రైజ్గా ముప్పై వేల రూపాయల నగదు బహుమతితో పాటు మొదటి బహుమానం, అదేవిధంగా రెండవ బహుమతిగా ఇరవై వేల రూపాయల నగదు బహుమతిగా తో పాటు ప్రైజ్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మూడవ బహుమతిగా పదివేల రూపాయల నగదు బహుమతితో పాటు ప్రైజ్ని ఇవ్వడం జరిగింది.
ఇంత గ్రాండ్స్ మనకి నర్సపేటలో కనీసం తపాసులు అంటే అది నా బాధ మేడం.
ఇదంతా చేయడానికి మూల కారణం ఏంటంటే క్రీడా స్ఫూర్తిని, క్రీడ యొక్క ప్రతిభను బయట తీయాలి యువకుల నుంచి. ఈ గిరిజన ప్రాంతాల నుంచి వచ్చిన యువకులు, క్రీడాకారులు అందరూ కూడా వారి ప్రతిభ కనబరిచేయాలి, వారికి ఒక ఉత్తేజాన్ని కల్పాలి, నింపాలి, ప్రోత్సాహాన్ని ఇవ్వాలనే ఒక సంకల్పంతోనే క్రమశిక్షణగా వారి భవిష్యత్తులో మంచి పొజిషన్లో ఉండాలనే ఒక తపనతో ప్రతి ఒక్కరు కూడా, అదేవిధంగా సమ్మర్ టైంలో ప్రతి క్రీడాకారులు కావచ్చు, ప్రేక్షకులు కావచ్చు, ఆస్వాదించాలనే ఒక ఉద్దేశంగానే ఈ క్రీడను నిర్వహించడం జరిగింది. ఇప్పుడు ఇది రెండోసారి, మొదటిసారిగా నియోజకవర్గ స్థాయిలో నిర్వహించినాం. ఇప్పుడు రెండోసారి లక్కీ సీజనల్ టూ క్రీడ నిర్వహించడం జరిగింది. మూడో లక్కీ సీజనల్ త్రీ క్రీడను కూడా వచ్చే సంవత్సరానికి ఇంతకు మించి ఎక్కువగా ఆలోచనతోని క్రీడని అందిస్తామని, క్రీడా నిర్వహణ చేస్తామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.
Winning team, runner up team, group photo.
Thank you.